Shamshabad airport వద్ద తీవ్ర కలకలం రేపిన చిరుత ఎట్టకేలకు బోనుకు చిక్కింది. 5 రోజుల క్రితం ఎయిర్పోర్ట్ రన్వేపై చిరుత కనిపించడంతో విమానాశ్రయ అధికారులు అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. దీంతో అలర్ట్ అయిన ఫారెస్ట్ సిబ్బంది 5 బోన్లను 20 ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేశారు. బోన్లో మేకలను ఎరగా ఉంచారు. అయితే చిరుత మాత్రం ట్రాప్ కెమెరాలకు చిక్కినా బోన్ వద్దకు వచ్చి చిక్కకపోవడం కలవరం రేపింది. అయితే గురువారం రాత్రి ఆహారం తినేందుకు వచ్చిన చిరుత బోనులో చిక్కుకోవడంతో అధికారులు, స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. రైట్, మనం చూస్తున్న ఎట్టకేలకు 5 రోజుల శ్రమ తర్వాత చిరుత బోన్లో చిక్కినట్టు తెలుస్తుంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి లహరి ద్వారా తెలుసుకుందాం. రైట్ లహరి.
ఎట్టకేలకు చిరుత చిక్కడం అందరికీ కూడా భయాందోళనకి గురవుతున్న ప్రజలకు ఊరట కల్పించిందని చెప్పుకోవచ్చు. మొత్తానికి శంషాబాద్ విమానాశ్రయంలో ఏర్పాటు చేసినటువంటి బోన్లో చిరుత చిక్కింది. 5 రోజులుగా అటవీ శాఖ అధికారులు చిరుత కోసము భద్రతా ఏర్పాట్లు కూడా చేశారు. ఎందుకంటే అటువైపుగా చిరుత వస్తే బోన్లో బంధించడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. అటువైపుగా వెళ్తున్న ప్రజలకు ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా కూడా భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. మొత్తానికైతే 5 రోజులుగా చిరుత కోసం అటవీ శాఖ అధికారులు గాలింపు చర్యలు చేపట్టిన విషయం తెలిసిందే. దీన్ని పట్టుకోవడానికి కూడా 5 బోన్లు, 20 కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. ఈ చిరుతను నెహ్రూ జూ పార్క్ అయితే తరలించనున్నారు. జూలో చిరుతకు ఆరోగ్య పరిస్థితిని పరిశీలించి అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ అయితే తరలించనున్నారు. కాగా 5 రోజుల తర్వాత కూడా అధికారులకు చిరుత చిక్కడంతో ఉక్కిరి బిక్కిరి చేసిందనమాట. మొత్తానికైతే అటువైపుగా ఉన్నటువంటి గొల్లపల్లి మీదుగా అయితే ఈ చిరుతని పట్టుకోవడం జరిగింది. ఎయిర్పోర్ట్ వైపు వచ్చి ఫెన్సింగ్ దూకి రన్వే పైకి వచ్చినటువంటి చిరుతని అలా వచ్చినటువంటి చిరుత రావడంతో ఒక్కసారిగా అలారమ్స్ మొత్తం కూడా అక్కడ ఏర్పాటు చేసినటువంటి అలారమ్స్ మోగడంతో సీసీ కెమెరాల్లో కూడా చూసి అక్కడ ఉన్నటువంటి అటవీ శాఖ అధికారులు చిరుత ఫెన్సింగ్ దూకినట్లు గుర్తించిన ఎయిర్పోర్ట్ అధికారులు వెంటనే అక్కడికి వెళ్లి చిరుతనైతే పట్టుకోవడం జరిగింది. సో మొత్తానికైతే 20కి పైగా ట్రాప్ కెమెరాలు, 5 బోన్లు ఏర్పాటు చేసినటువంటి అటవీ శాఖ అధికారులకైతే మొత్తానికైతే చిరుత చిక్కడంతో అటువైపుగా ఉన్నటువంటి ఊర్లు ఏవైతే ఉంటాయో గొల్లపల్లి, రషీద్గూడ, బహదూర్గూడ, చిన్న గోల్కొండ ఈ విలేజెస్ ఏవైతే ఉన్నాయో ఈ గత 5 రోజుల నుంచి కూడా భయాందోళనక పరిస్థితులు గురైనాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చిరుత ఎటువైపుగా వస్తుందో ఏం చేస్తుందా అని చెప్పేసి భయభ్రాంతులకు గురైనటువంటి వాళ్ళకి కాస్త ఊరట కల్పించిందని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే అధికారులు గాలింపు చర్యలు చేపట్టడంతో ఈ ఫారెస్ట్ అధికారులు ఏర్పాటు చేసినటువంటి బోన్స్ కావచ్చు, బోన్లో ఒకసారిగా చిరుత చిక్కడం, సో మొత్తానికైతే జూ పార్క్ తరలించడం జరిగింది.